తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ ఒకే రాత్రిలో ఎన్నడూ ఎరగని రీతిలో క్రీస్తుకు మూడు మతపరమైన అన్యాయపు తీర్పులు జరిగినవి తెలుసా అనే సంగతిని మనం ఆలోచించడానికైతే ప్రయత్నించాము. నిజమే ప్రియమైన దేవుని పిల్లలరా, క్రీస్తు ప్రభుల వారికి అన్యాయపు తీర్పులు జరిగిన మాట వాస్తవమే. సో ఆ తీర్పుల వివరణలోనికి మనం వెళ్ళటే ప్రయత్నించాము. క్రీస్తు పట్టబడిన తర్వాత పట్టుకొని ఆయన ఎలా తీసుకొని వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, మొదటిదిగా మనం ఆలోచించుదాం. లూకాసువార్త ఇరవై రెండు యాభై నాలుగు, వారు ఆయనను పట్టి ఈడ్చుకొని పోయి ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకుని పోయిరే. ఎక్కడికి తీసుకెళ్లారట? పట్టి ఈడ్చుకొని పోయారు. అంటే దాని అర్థము ఒక గజ దొంగను పట్టినట్లుగా, ఏమంటే భయంకరమైనటువంటి ఉగ్రవాది మరి బంధించినట్లుగా బంధించి ఆ క్రీస్తు ప్రభుల వారిని ఈడ్చుకొని వెళ్ళిపోయారట. ఎక్కడికి? ప్రధాన యాజకుని ఇంటికి. ఎవరా ప్రధాన యాజకుడు అని అంటే అన్న. మొట్టమొదట క్రీస్తును బంధించి ఎక్కడికి తీసుకుని వచ్చారు అంటే ఆ ప్రధాన యాజకుడు ఉన్నటువంటి అన్నా దగ్గరికి తీసుకుని వచ్చారు. ఆ మాట ఎక్కడ ఉందో చదువుతున్నాం చూడండి. యోహాను రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి మరి మనం చదివితే వివరంగా ఉంటుందండి. మొదటి తీర్పు ఇది మతాధికారుల దగ్గర, ఎప్పుడు రాత్రికాల సమయంలో జరుగుతున్న తీర్పు. సో ఇక్కడ మనం చదువుకుందాం. యోహాను పద్దెనిమిది పన్నెండు అండి. అంతట సైనికులు సహస్రాధిపతియు యూదుల బంట్రోతులను యేసును పట్టుకొని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు ఆయనను తీసుకుని పోయిరే. మొట్టమొదట అన్నని దగ్గర తీసుకెళ్లారంట. అన్న మరి మాజీ ప్రధాన యాజకుడు అనొచ్చు. సో ప్రధాన యాజకుడు జీవితకాల మరి పదవి ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. అప్పటికి ఈయన అల్లుడు, అన్నగారి అల్లుడు కైప ప్రజెంట్ ప్రధాన యాజకుడు, ఈయన మాజీగా ఉంటున్నాడు. ఈ ఇరువురి ఆధ్వర్యంలో ఈ మతపరమైనటువంటి విధానాలు కొనసాగుతున్నట్లుగా దీన్ని బట్టి మనం గ్రహించాలి. సో మొట్టమొదటిగా క్రీస్తు ప్రభును పట్టుకొని అన్న దగ్గర తీసుకుని వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది అనేది మనం ఆలోచిస్తున్నాం. పంతొమ్మిదో వచనం మీరు చూసినట్లయితే యేసు ప్రభుల వారు యేసు ప్రభులు వారిని అన్న ఒక మాట అడిగాడు. ఏమని అంటే, ఇదిగో నీ బోధన గురించి, నీ శిష్యుల గురించి నేను ఒకసారి వినాలి అన్నట్లుగా చెప్పు అని ఆయన అడిగినట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. అప్పుడు యేసు ప్రభులు వారు ఏమన్నారంటే, ఎందుకు మీరు నన్ను అడగటము? నేను ఏది చెప్పినా బహిర్గతంగానే చెప్పానే, రహస్యంగా ఏది చెప్పలేదు. ఇదిగో ఇక్కడ వినేటటువంటి వారు ఉంటారు, వీరిని అడిగితే సరిపోతుంది కదా, నేనెందుకు అన్నాడు. వెంటనే అక్కడ ఉండటం బంట్రోతు ఎవరి అనుమతి తీసుకోకుండా ఆ యొక్క అన్న యొక్క మెప్పును పొందాలనుకున్నాడేమో, లేక యేసు ప్రభువును కొడితే కూడా ఆయనకి దిక్కెవరు, ఎవరు పట్టించుకోరు అనుకున్నారేమో. మొత్తం మీద బంట్రోతు, ఓయ్ ఆ ప్రధాన యాజకుడికే నువ్వు ఎదురు చెప్తావా అని అని వెంటనే హ్యాండిల్ చేసాడు, గుద్దేసి చేతులతో కొట్టేశాడు. ఆ మాట చేత చూడండి, ఇరవై రెండు వచ్చిన ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిల్చున్న బంట్రోతులలో ఒకడు, ప్రధాన యాజకునికి ఎలాగ ఉత్తరమిచ్చుచున్నావా అని చెప్పి యేసును అరచేతులతో కొట్టాను. యేసు ప్రభు బంధించబడిన తర్వాత ఇదే మొట్టమొదటిగా యేసు ప్రభుని కొట్టడం. ఇక స్టార్ట్ అవుతుంది అనమాట, ఇక కొట్టడం. సో ఆయన ఒక మాట అడిగేటప్పుడు యేసు ప్రభులు వారు, సో నన్ను ఎందుకు కొట్టారు? నేను కాని మాట ఏం పలకలేదు కదా. పోనీ కాని మాట ఏం పలికితే ఒకవేళ కొట్టారనుకోనొచ్చు, నేను మంచి మాట పలికాను కదా అన్నాడండి. ఆ మాటను ఎవరు కూడా పట్టించుకోలేదు. యేసు ప్రభుల వారిని అలా బంధించిన రీతిగా ఇప్పుడు ఎక్కడ పంపించాడంటే, ఈ హన్నా గారు మరి అల్లుడైన కైప దగ్గర పంపించాడు. అలా కొట్టాడు. ఆ బంధించిన రీతినే కైప దగ్గరికి పంపించాడు. ఆ మాట చెప్తున్నాను చూడండి, ఇదే పద్దెనిమిది ఇరవై నాలుగు. అంతటా అన్న యేసును బంధించి ఉన్నట్టుగానే ప్రధాన యాజకుని కైప యొద్దకు పంపేశాడు. రాత్రి ఇదంతా రాత్రి జరుగుతుందండి. ఇప్పుడు కైప దగ్గర ఏం జరుగుతుంది? రెండవ తీర్పు రాత్రికాల సమయంలో ఒక దిక్కు సువార్తలో క్లియర్గా మనకి ఎక్కడికైతే మంచిగా కనపడుతుందండి. చూడండి, ఇరవై ఆరో అధ్యాయము యాభై ఏడో వచనం నుండి కొద్ది మాటలు మనం చదువుకుంటానికైతే ప్రయత్నించేద్దామండి. ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసును చంపవలెనని ఆయనకు విరోధంగా అబద్ధ సాక్ష్యం వెతుకుచుండిరి గాని అబద్ధ సాక్ష్యం అనేకములు వచ్చినను సాక్ష్యమేమీ దొరకలేదు. తుదకు ఇద్దరు మనుషులు వచ్చి వీడి దేవాలయంను పడగొట్టి మూడు దినములలోగా దాన్ని కట్టగలనని చెప్పినది. ప్రధాన యాజకుడు అంటే ఇక్కడ రెండు అభియోగాలు మోపారండి అర్ధరాత్రి సమయంలోనే. ఏమంటున్నారంటే ఆయన చంపాలనే ఉద్దేశం ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది వాళ్ళ మనసులో. ఏమండి, ఎందుకు ఫిక్స్ అయింది అని అంటే, గత కాలంలో యేసు ప్రభుల వారు ఆ మందిరపు పనిని వాళ్ళ వ్యాపారాలను కూడా దెబ్బతీసాడు అన్నట్లుగా, ఈ యొక్క పరిసయ్యుల శాస్త్రులేమో మీరు చెప్తారే కానీ చేసేటట్టు వారు కారు, మీరు సున్నం కొట్టిన సమాధులు వేషధారులు, దీర్ఘ ప్రార్థన చేస్తారు, ఇలాంటివన్నీ ఎన్నో రకాలుగా మరి ఆ పరిసయ్యులు శాస్త్ర సంబంధమైనటువంటి మత బోధకుల గురించి యేసుప్రభు చెప్పారు కనుక మననే ఇంత నిందాపూర్వకంగా మన వ్యాపారాలే ఆ మందిరం కూడా పడిపోద్దని చెప్పాడు కనుక అన్నట్టు ఉద్దేశంతో ఈయన మాత్రం చంపేయాలి, ఈయన ఉంటే మన మతపరమైన సంబంధాలకి ధర్మశాస్త్రానికి చాలా విఘాతకం కలుగుతుంది అన్నట్లుగా భావించినట్లుగా మనం అనుకోవచ్చు. సో ఎట్టికెళ్ళకైనా మరి ఈ సందర్భాన్ని బట్టి ఆ క్రీస్తు ప్రభు మీద అబద్ధ సాక్ష్యాలు వెతికారంట. ఇక్కడ మన మాట ఆలోచించండి, వాస్తవంగా వాళ్ళు ఆయన నిజంగానే ఏదైనా తప్పు చేస్తుంటే అబద్ధ సాక్ష్యాలు వెతకాల్సిన అవసరం ఏముందండి? అవసరం లేదు కదా. ఎక్కడే అర్థమవుతుంది కదా వారి డొల్లతనం. అబద్ధ సాక్ష్యాలు వెతికారంటే ఒకదానికి ఒకటి ఏది కూడా మ్యాచ్ అవ్వలే. వెంటనే ఒకడు వచ్చాడు, ఏమంటున్నాడు? దేవాలయాన్ని పడగొట్టు మూడు దినాలు లేపేస్తానన్నాడండి. మనమేమో నలభై ఆరు సంవత్సరాలు కట్టుకున్న దేవాలయాన్ని మూడు దినాల్లో పడేస్తాడట. మన చూస్తూనే మన మందిరంలో ఉన్న వ్యాపారాలన్నింటినీ మన అన్నింటినీ పాడు చేసాడు, ఇక మందిరమే లేకుండా చేసేస్తాడట మనకి అన్నట్టుగా అభియోగం. ఆయన చెప్పిందేమో తన శరీరం గురించి ఆ మూడో దినం ఆయన చంపబడి సమాధి చే మూడో దినం తిరిగి లేస్తాను అన్న విధానం ఆయన చెప్తే వీళ్ళకి అర్థం కాలే, వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారు. సో యేసు బోధలన్నీ కూడా మనుషులు ఆయన చూసి కానీ ఆయన చేసిన బోధలుగా బోధలను బట్టి రకరకాలుగా అర్థం చేసుకున్నారు. ఏమండి, మరి మనం వింటున్న మనకి యేసు ప్రభు ఎలా అర్థమయ్యారని కూడా మనం కూడా గ్రహించుకోవాలండి. ఓయ్ కనుక నా ప్రియమైన వర్లరా, ఇక వెంటనే చూడండి అరవై రెండు వచ్చిన అరవై ఒకటి అరవై రెండు ఏమనుంది? ప్రధాన యాజకుడు ప్రధాన యాజకుడు లేచి, నువ్వు ఉత్తరమేమీ చెప్పవా? వీరు నీ మీద పలుకుతున్న సాక్ష్యములు ఏమని అడగగా యేసు ఊరుకుండే. అందుకు ప్రధాన యాజకుడు ఆయన చూచి, నువ్వు దేవుని కుమారుడవైతే మాతో చెప్పుము అన్నాడు. ఇప్పుడు ప్రధాన యాజకుడు రంగంలోకి దిగాడు డైరెక్ట్గా. నువ్వు దేవుని కుమారుడు అయితే చూడు ఎన్ని సాక్ష్యాలు చెప్తున్నారు నీ మీద, ఏం ఊరకనే ఉండిపోయాడు. ఈయన అంటున్నాడు, ప్రేమ దేవుని పిల్లలరా, ఇక్కడ చెప్తున్నమాట, నువ్వు దేవుని కుమారుడు అయితే మాతో చెప్పమని. అవును మీరు అన్నట్టే దేవుని కుమారుడు అనని ఆయన ఇంకో మాట మాట్లాడాడు. ఏం మాట్లాడాడు చూడండి, అరవై నాలుగు వచ్చింది. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వన కూర్చుండుటయు మేఘారుడై వచ్చుట మీరు చూతురని చెప్పగా వెంటనే కోపం వచ్చేసిందండి వీళ్ళకి. అంటే ఈయన ఏమంటున్నాడంటే, మనుష్య కుమారుడు నేను ఇది మొదలుకొని ఇక్కడ సర్వశక్తిని కుడిపార్శ్వన కూర్చుండుటయు మరల మేఘారుడై వచ్చుటయు మీరు చూస్తారు, అప్పుడు రొమ్ము కొట్టుకుంటారని మరొక దిక్కునుందలేండి. ఈ విషయం వెంటనే కోపం వచ్చేసింది వాళ్ళకి. ఏమంటున్నారు అంటే, ఈయన చనిపోలేదు, ఈయన దేవుని కుమారుడు అని చెప్పేసుకున్నాడు, మరల ఎంత మాట మాట్లాడాడంటే ఈయన వెళ్ళిపోయి అంటే తండ్రి కుడిపార్శ్వన కూర్చుంటాడంటే మరల తిరిగి వస్తాడట అని జరగబోయేదాన్ని క్రీస్తు ప్రభు వాస్తవాన్ని చెప్తే, నిజం చెప్తే వీళ్ళు దానిని పెద్ద కాజుగా తీసుకుని ఈయన దేవదోషం చేసాడు, ఈయన మరణానికి అర్హుడు. ఇదిగో వింటున్న వాళ్ళు ఇదందరూ మీకేం తెలుస్తుంది?
అని అన్నారండి. అంటే దేవదూషణ చేశాడు అని అంటున్నారు. ముందేమో అబద్ధ సాక్ష్యాలు వెతికారు, ఏది మ్యాచ్ కాలే. ఇప్పుడేమో దేవదూషణ చేశాడు అంటున్నాడు. తర్వాత ముందు కొద్ది కింద దిగితే ఇక ఏంటంటే ఇక మనకు సాక్షులతో పని అవసరం లేదు ఇక అంటున్నారు. ఎంత దారుణం చూడండి ఒకసారి. ధర్మశాస్త్ర ప్రకారంగా మనం ఆలోచించిస్తే అబద్ధ సాక్ష్యం పలకకూడదని పది ఆజ్ఞల్లో ఒక మాటగా, ఒక ఆజ్ఞగా దేవుడిచ్చాడు. అబద్ధం చెప్పకూడదని దేవుడే మోషే ద్వారా తన గ్రంథంలో తన బిడ్డలకు తెలియపరిచాడు. అబద్ధాలు అబద్ధాలు వెతుకుతున్నారు ఏమండి, అబద్ధాలు చెప్పడానికి రెడీ అయిపోయారు, అబద్ధాన్ని బలపరుస్తున్నారు. అంటే వీళ్ళు ధర్మశాస్త్రాన్ని అనుసరించి తీర్పు తీరుస్తున్నారా, వ్యతిరేకంగా తీరుస్తున్నారంటే పక్కా ధర్మశాస్త్రం వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళు అనుకున్నటువంటి పగ ప్రతీకారాలు, ఆయన చంపటం అనేది గురి, అది తీరితే చాలు వీళ్ళకి. ఇక ధర్మశాస్త్రంతో పని లేదు ఏమండి, ఇంక వీటితో దేంతో పని లేదు వీళ్ళకి, దేంతో పని లేదు. కనుక ఏం చేస్తారు వీళ్ళు? ఏదైనా చేసేస్తారు. అప్పుడు ఆ ప్రధాన యాజకుడు కూడా తన వస్త్రాలు కూడా చింపేసుకున్నాడు. అసలు ప్రధాన యాజకు ప్రధాన యాజకుని వస్త్రాలు ఎంత విలువైనవి, దాన్ని కూడా చింపుకున్నాడు అంటే తను తాను భ్రష్టుని చేసుకున్నాడు. తను తన హోదా నుండి తనే బయటకు వచ్చేసినట్లుగా కనబడుతుంది. ఎంత క్రూరంగా రాత్రికాల సమయంలోనే, రాత్రికాల సమయంలో కోర్టు ఆ సన్నిహిత సభ ఈ యొక్క కైప ఇంట్లో తీర్పు తీర్చు ఇంట్లో తీర్పు తీర్చకూడదు అసలు. ఒక ఖైదీనిగా మీరు నిర్ణయించారు కనుక అది నేరం రుజువు అవ్వలేదు. రుజువు అవటానికి సాక్షులు లేరు, ఒక్క సాక్ష్యం కూడా లేదు ఈయన దగ్గర. ఏమండి, ధర్మశాస్త్ర ప్రకారం ఇద్దరు ముగ్గురు సాక్ష్యం ఉండాలి, దానికే లేదు, అబద్ధం ఆడకూడదు. ఇవన్నీ కూడా వాళ్ళు సొంత నిర్ణయాలతో నిర్ణయం చేసుకున్నారు ప్రియమైన వర్లరా. అలా చేసుకుని చివరకరికి ఈయన ఏం చేశారంటే ఇక్కడ ఈయన మరణానికి అర్హుడు అని నిర్ణయం చేసి ఏం చేశారంటే ముఖం మీద ఉమ్ము ఊసారండి. ఎంత దారుణం అండి. ఏమండి, గుద్దేరండి, పిడిగుద్దులు గుద్దేరండి. ఏమండి, నేను కొట్టినోడెవడో ప్రవచించు, నువ్వు భవిష్యత్తు చెప్తావు కదా అని ప్రవచించమని దాగుడు మూతలాడినట్లుగా భయంకర శిక్ష యేసు ప్రభుల వారికి రాత్రికాల సమయంలో తీర్పు తీర్చి ఇంత కఠినంగా మరి శిక్షించారండి. ప్రియమైన దేవుని పిల్లలు, అయినా ఈ కోపం పగ చల్లారలేదు. ఈయన చంపేంతవరకు ఈయన వదలరు అన్నట్లుగా ఈ పగ చల్లారలేదు. చివరికి ఏం జరిగిందంటే ప్రియమైన వాళ్ళరా, ఆలోచన చేసినట్లయితే ఇక్కడ ఈ ఏది కూడా పాటించలేదు. ఇక్కడ ఏ రూల్ను కూడా, ఏ విషయాన్ని కూడా వీళ్ళు పాటించలేదు. అయినా వీళ్ళు మత బోధకులు, అయినా వీళ్ళు తీర్పరులు, అయినా న్యాయ నిర్ణేతలు. పరిశుద్ధుడైన క్రీస్తు ప్రభువుకి, ఏ మచ్చ లేనటువంటి ఆయనకి, ఏ తప్పిదము లేని ఆయనకి, తప్పిదాలు వెతికి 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 ఏది చూసినా సెట్ కాకపోయినా ఆయన ఉన్న వాస్తవాన్ని నేను దేవుని కుమారుడను, మరలా తండ్రి దగ్గరికి వెళ్తే తిరిగి వస్తానని చెప్పిందే మెయిన్ తప్పుగా తీసుకుని మతపరంగా ఆయన మరణానికి అరుణ్ నిర్ణయం చేసి ఈ విధంగా కొట్టేశారండి.
ప్రియమైన వారలారా, ఆలోచించండి. ఆయన ఏమి మాట్లాడలే, ఏమి మాట్లాడలే, వదకు తేబడిన గొర్రె పిల్ల వలె మౌనముగా ఉన్నాడు. మరొక మాటగా చెప్పాలి అంటే మరి న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తను తను అప్పగించుకున్నాడు. కానీ ఇక్కడ ఎలాగ అన్యాయం జరుగుతుందని అర్థమైపోయింది. వారు చెప్పేది అబద్ధమని తెలిసిపోయింది. వీరు అన్యాయంగా చేస్తున్నారని కూడా ఆయనకు అర్థమైపోయింది. కనుక ఏమీ తెలియలేదు. ఈ ప్రకారం జరగాలని తండ్రి దేవుడు నిర్ణయించాడు కనుక ఈయన నోరు తెరవలేదు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇలా ఉన్న తర్వాత ఈ యొక్క కైప దగ్గర ఇంటి దగ్గర ఉన్న తర్వాత ఇది రెండవ తీర్పు. ఇక మూడవ తీర్పుగా వీళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే ప్రియ దేవుని పిల్ల, లూకాసువార్తలో మనం ఒకసారి చదివితే అక్కడ మనకు క్లియర్గా కనపడుతుంది. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయము యాభై ఆరు అనుకుంటే చూద్దాం చూడండి. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయం అరవై ఆరు వచనంలో ఇప్పుడు ఎక్కడంటే ఆ రాత్రికాల సమయంలోనే ప్రియదేవుని బిడ్డలారా కొంత సమయము అన్నా దగ్గర, కొద్ది సమయము తెల్ల దగ్గర దగ్గరగా తెల్లారే దగ్గర దాకా ఈ కైప దగ్గర రాత్రంతా నిద్రలేదు యేసు ప్రభుల వారికి. ఆయన్ని రెండు దిక్కులు కొట్టారు. ఇప్పటికీ భయంకరమైన శిక్ష, ఆ వేదన ఎంతో భరిస్తున్నారు. ఇక ఆయన ఏం నోరు తెరవలేదు, అనుభవించారు. ఆ రాత్రి అదంతా కూడా అనుభవించి ఇప్పుడు వెంటనే సన్హెడ్రిన్ సభ దగ్గరికి, ఆ ఉదయక రాత్రంతా ఉదయకాలం అయ్యేటప్పటికి సన్హెడ్రిన్ సభ పెద్దలందరినీ సమకూర్చేసాడు ఎవరు? కైప గారు. ఇది మూడవ తీర్పు రాత్రికాల సమయంలోనే. ఈ మాట మనం చదువుకుందాం చూడండి. అరవై ఆరు లూకాసువార్త ఇరవై రెండు అరవై ఆరు. ఉదయం కాగానే ప్రజల పెద్దలను, ప్రధాన యాజకులను, శాస్త్రులను సభ కూడి ఆయనను తమ మహాసభలో తీసుకుని పోయి. ఉదయము కాగానే సభ కూడి అంటే రాత్ర ఉన్నటువంటి కైప ఇంటికాడు మాత్రం మాత్రమే చూశారు. అన్న దగ్గర తీర్పు తీర్చి కొట్టారు. ఇప్పుడు అన్న దగ్గర ఉన్న ఆ రాత్రికాల సమయంలో తీర్పు ఏదైతే తీర్చారో దాన్ని మరి ఎప్పుడేం చేయాలి? పది మందిలో చర్చించుకొని దాన్ని కన్ఫర్మ్ చేయాలి. దానికి రాజముద్ర వేయించుకోవాలి సన్హెడ్రిన్ సభలో. దీన్ని తీసుకొని రాజకీయపరమైన పెద్దల దగ్గరికి వెళ్ళాలి. ఇక ఈ ఉదయకాల సమయం ఆ రాత్రంతా కూడా తీర్చేశారు. ఈ ఉదయకాలం కాగాలి అందరూ కూర్చున్నారు. ఇక్కడ కూడా ముందు జరిగిన స్టోరీని రిపీట్ చేశారు వీళ్ళు. ఇక్కడ యేసు ప్రభువులు ఒక మాట చెప్తారు. ఏమని ఏమనంటే చదువుతున్నాం చూడండి, అరవై ఏడు వచనం. నీవు క్రీస్తు అయితే మాతో చెప్పుమని. అందుకైన నేను మీతో చెప్పిన మీరు నమ్మరు. నేను మీతో చెప్పిన మీరు నమ్మరు. ఎక్కడ నమ్మారు? నేను ఉన్నది ఉన్నట్లుగా ఆయన అడిగి తెలుసుకుంటే హన్నా కొట్టాడు, అక్కడ ఉన్నట్టు బంట్రోతు కొట్టాడు. ఇదిగో నేను ఉన్నది ఉన్నట్లు చెప్పిన, నువ్వు క్రీస్తు నువ్వు క్రీస్తువా లేకపోతే దేవుని కుమారుడు అంటే అవును అన్నాను. మీరు ఏం చేశారు? అది ఉమ్మూసారా, కొట్టారా, పిడిగుద్దులు గుడ్డారు, ఇది ఇక్కడ తీసుకుని వచ్చారు. నేను చెప్తే ఎక్కడ నమ్ముతారు మీరు? అవునన్నా నమ్మరు, కాదన్నా నమ్మరు. సో నా తరపున సాక్ష్యం చెప్పేవాళ్ళు ఉన్నారా? ఎవరు లేరు. ఎందుకు లేరు? మీకు జడిసి. నా తరపున చెప్పారంటే మీరు వాళ్ళు ఊరుకోరు కదా.
అని అని ఎవ్వరూ ఆయనకే సహకారం, సాక్ష్యం ఏది లేదండి. ఒకళ్ళు ఏదైనా చెప్పాలి అన్న సాక్ష్యం తండ్రిని దేవుడు ఆయన గురించి చెప్పాలి, ఇంకెవరు కూడా చెప్పేటట్టు వారు లేరు. ఏ ఒక్కరు కూడా సాక్ష్యంగా చెప్పేటట్టు విధానం ఆయన కూడా కనబడట్లేదు. అంటే ఆయన అందరికీ అన్ని విధాలు మేలు చేశాడు, ఆయన ఎవరు కూడా పట్టించుకోలేదు. సో కనుక ప్రియ దేవుని పిల్లలరా చూడండి, అంటే మనం ఎప్పుడైతే మేలు చేస్తామో ఆ మేలు చేసినటువంటి వారే చాలా పర్లు మన కీడును తలపెడుతూ ఉంటారు. ప్రతి మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ మనిషి మేలు పొందిన వ్యక్తి మేలు చేసిన వ్యక్తిని కీడు తలపెట్టడం అంటే ఎంత క్రూరత్వం ఒకసారి ఆలోచించండి. ఇది ఇక్కడ అదే జరుగుతుంది. యేసు ప్రభువులు ఎవరికి మేలు చేయలేదైనా అన్ని విషయాలు అందరికీ అన్నీ మేలే చేశాడు తప్ప ఏ కీడు పలకలేదు, దోష మాటగా ఏది కూడా మాట్లాడలేదు కదా ఆయన. ఆయన ఆయన ఏం చేస్తారు తెలుసా చివరాఖరికి మరి అదే ప్రశ్న అడుగుతున్నారు, నువ్వు దేవుని కుమారుడు అయితే అనగానే ఇందాక చెప్పిన మాట యేసు ప్రభు నేను తండ్రి కుడి పార్శ్వన కూర్చుంటాను, మరి తిరిగి వస్తున్నాను అని చెప్పేటప్పటికీ ఇక వెంటనే వారు విరుచుకు పడిపోయారండి. ఇక సాక్ష్యాలతో మనకు పని లేదబ్బా అని అనుకొని వెంటనే సాక్ష్యాలు మనకు అవసరం లేదని ఏం చేశారని పట్టుకున్నారు. ప్రదేని పిల్లల ఎక్కడైతే కొట్టలేదు కానీ పట్టుకున్నారు, బంధించారు. వెంటనే సభ నుండి ఒక తీర్మానం తీర్చుకొని ప్రజలందరూ ఒక తీర్మానం ఆమోద ముద్ర వేయించేసుకుని రాత్రికాల సమయంలో తీర్చిన తీర్పుకి అందరూ ఆమోద ముద్ర వేయించుకొని ఇక వెంటనే తీసుకుని నాలుగవ తీర్పు అయిన పిలాతు దగ్గర తీసుకుని వెళ్తారు. అది నాలుగవ తీర్పు, రాజకీయపరమైన రోమా ప్రభుత్వం ప్రకారం మొదటి తీర్పు. సో ఈ సమయాన్ని బట్టి ఒక మాట మనం గ్రహించాలి. ప్రియ దేవుని పిల్ల బిడ్డలారా, నీకు నాకు మన జీవితంలో కూడా కొన్ని కొన్ని పరిస్థితులు ఇలాగే ఎదురవుతూ ఉంటాయి. ఒకళ్ళు నువ్వే తప్పు చేయకపోయినా నీ నీ తరపున ఎవరూ లేరనుకోండి, కలిగినటువంటి వారు, లేక అధికారము, అంతస్తు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు నేను చాలా న్యూనతగా మాట్లాడుతూ రకరకాల కంటే నీకు దిక్కెవర్రా అంటూ చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ తప్పు చెప్పని యేసుప్రభుని ఇలాగే ఎలాగైతే కొట్టి హింసించారో, ఒక టైము రైమ్ ఉండదు నీ మీదకి దాడి చేయటానికి. వీళ్ళకేమైనా తెలియదా అంటే, ఒకవేళ ఈ మతాధికారికి తెలియదంటే క్రమం తెలుసు, పద్ధతి తెలుసు, అన్నీ తెలుసు. అన్నీ తెలిసినటువంటి వారే, న్యాయం తీర్చవలసినటువంటి వారే న్యాయానికి తీర్చవలసిన విధానమునకు త్రిలోదకాలు ఇచ్చి, న్యాయం జరగవలసిన విషయంలో అన్యాయాన్ని ప్రపోజ్ చేసి నీతిమంతుడైనటువంటి యేసును భయంకరంగా శిక్షించటానికి, చంపటానికి పూనుకున్నారు. అంటే ఎందుకు జరుగుద్దంటే ఒక మాట మనం గమనించాలి. ఎప్పుడైతే మనిషి నీచ స్థితికి దిగజారిపోయాడో, లేకపోతే ఇది చేయాలనుకున్నట్టుగా తన మనసులో గూడు కట్టుకుపోయిందో, దాని కొరకు ఎంతటికైనా తెగించేస్తాడు. అంటే దుష్టుడు ప్రేరేపిస్తాడు. ఇక వాళ్ళ కళ్ళకి నీతి నీతి క్రియలు, నీతిగా ఉన్నటువంటి ఆయన చేసిన అంతకుముందు చేసిన ఏ కార్యాలు కనబడవిక.
వాళ్ళ దుష్టంతా కూడా ఆ దుష్టుడు కనుక తను చంపటమైన ఉద్దేశంతో మంచి కార్యాలను కూడా సమాధి చేసినట్టుగా చేసేసి ఆయన చంపేయటానికి వెళ్ళిపోతారంటే యేసుప్రభు గురించి కనబడుతుంది కనుక, ఇక్కడ జరుగుతున్నది కనుక నీకు నాకు కూడా ఇలాగే జరగచ్చు, కంగారు పడకండి. తప్పనిసరిగా దేవుడు కృప కృప కలిగిన వాడు కనుక ఏదో ఒకరోజు హింసింపబడుతున్న మనల్ని దేవుడు విమోచిస్తాడు, విడుదలనిస్తాడు. అప్పటికీ మనల్ని హింసిస్తూ ఉన్నటువంటి పెద్దలు గనులు అనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఏదో ఒకరు శిక్షించడానికి టైం రాబోతుంది. కొద్ది ఓర్పు సహనం కలిగి, ఇదిగో ఇన్ని జరుగుతున్న యేసుప్రభు నోరు తెరవకుండా ఎలాగైతే ఓర్పు పట్టి దేవుని చిత్తం నెరవేర్చాడు, మనం కూడా మన జీవితంలో ఇలాంటి తీర్పే కాకపోవచ్చు, మన లెవెల్కి తగ్గట్టు సంఘటనలు వచ్చినప్పుడు కూడా దానిని మన దృష్టిలో పెట్టుకొని ఆ యేసుప్రభు జరిగినటువంటి ఆ విధానం మాదిరి కనుక ఆ మాదిరికరమైన విధానంలో మనకెదిరినప్పుడు కూడా ఈ విధంగానే ఓర్చుకొని తన్ను తాను దేవునికి న్యాయముగా తీర్పు తీర్చిన దేవునికి అప్పగించుకుంటే ముందు చెప్పినట్లుగా మనకి విడుదల దొరుకుద్ది. మనకి హింసించినటువంటి వారికి దేవుడే ప్రతిఫలంగా శిక్షణిస్తాడు అనే సంగతిని గుర్తెరిగి కొద్దిగా సమన్వయం పాటిస్తుందాం. ఒక్క రాత్రిలోనే నా క్రీస్తు ప్రభుల వారికి భయంకరమైనటువంటి మత బోధకులు వారి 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 కుటుంబీకులే ఇంత శిక్ష విధించారు. అన్ని భరించాడు. రాత్రి నిద్ర లేదు, పగలంతా కూడా అలా పగటికాల సమయంలో కూడా ఆయన ఎక్కడ కూడా కూర్చోనే లేదు, ఎక్కడ కూడా ప్రశాంతంగా ఉండటానికి అవకాశం లేకుండా చేశారు. ఆయన ఎంత ఓర్పుతో సహనంతో నైసులు భరించుకుంటూ ఆ ఉదయకాల తీర్పుకు మరి అన్యాయం తీర్పుకి బలైపోయాడు. ఆ అన్యాయ తీర్పు ద్వారా ఆ కలవరిశిలువలో తన ప్రాణాన్ని అప్పగించడానికి సిద్ధపడిపోతున్నాడు. ఎందుకంటే నిన్ను నన్ను రక్షించడానికి. కనుక మనం కూడా ఇది మాదిరికరంగా పెట్టుకొని ఆ క్రీస్తు అన్యాయపు తీర్పులు జరిగినప్పుడు ఆయన కానీ ఒక్క మాట కానీ మాట్లాడితే మీరందరూ అయిపోగాక, ఎవరు వస్తున్నారు నన్ను ముట్టుకుంటాకెవరు ఆ ఊ అన్నారేననుకోండి, ఒక్కరు బ్రతకడు, ఒక్కరు బ్రతకరు. కానీ అనర్హులైనటువంటి వారు, అన్ని విధాల అర్హత పొందినటువంటి నా క్రీస్తు ప్రభు భయంకర తీర్పులు ఒక్క రాత్రిలోనే తీర్చారు. ఇట్లాంటి తీర్పులు రాత్రికాల సమయంలో ఏ దేశ చరిత్రలో కూడా జరగలేదు. లేక వాయిదాలు లేవు, ప్రతివాది యొక్క విధానము లేదు, ఆయన గురించిన తన బాధను చెప్పుకునే అవకాశము లేదు. ఎంత భయంకరమైన తీర్పు చరిత్ర ఎక్కడా జరగలేదు. ఇది క్రీస్తు ప్రభు జరిగింది. ప్రియులరా, అలా నీకు నాకు కూడా అలాంటివే జరుగుతాయి. మరొకసారి చెప్తున్నాను, ఇలా ఆ విషయంలో న్యాయంగా తీర్చ దేవునికి అప్పగించుకొని సహనంతో ముందు సాపే కృప దేవుడిని కోరుకుంటే ఈ మాట ముగిస్తుంది. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమాత్మ ఏంటో నీ బిడ్డలు మేము గమనించి మీ చిత్తమేరిగి బ్రతకటానికి సహాయం చేయండి. ఆయన మీ కుమార క్రీస్తు అన్యాయపు తీర్పులు మేము విన్నాం. మా చేతులకు ఎటువంటి దుష్టులు గలిబిలిని బట్టి మాకును ఎదురైతే ఈ విధంగా మాదిరికరంగా జయించాలి, మాదిరికరంగా ఉండాలని చక్కటి మాటలు గ్రహించే కృపనిచ్చినందుకు మీ స్తోత్రాలు. విని బిడ్డలందరూ దీవించండి. మీరు అంగీకరిస్తే రేపు కలుసుకునే కృపనిమ్మని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.